హాయ్ అండి, welcome to Amma Tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. శారీని కట్ చేయకుండా మనం ఈజీగా చేసే విధంగా నేను చూపిస్తున్నానండి. తర్వాత కాటన్ క్లాత్ అనేది మనము సర్కిల్ షేప్లో కట్ చేసుకోవాలండి. ఒక శారీకి అయితే ఈ లెంత్ సరిపోతుంది. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో నేను చూపించాను కనుక ఇక్కడ నేను చూపించలేదు. ఇలాగ సర్కిల్ షేప్ కట్ చేసుకున్న క్లాత్ను రివర్స్ చేసే అవసరం లేదండి. ఇలాగనే మనము కట్ చేసుకున్న క్లాత్ను ఏ విధంగా పెట్టుకునేసి యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టుకోవాలండి. ఒకవేళ మిషన్ ఉంటే మిషన్తో అయినా కూడా మనము శారీ పెట్టేదానికి కొద్దిగా గ్యాప్ అనేది పెట్టుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది ఇలాగ కుట్టుకోవచ్చు, లేదంటే మిషన్తో అయినా కూడా కుట్టుకోవచ్చండి. ఇలా కుట్టిన తర్వాత శారీని మనము దీంట్లో నేను వీడియోలో చూపించిన విధంగా ఇక్కడ ఇంత గ్యాప్ అనేది పెట్టుకునేసి తర్వాత ఈ కవర్లో మనము శారీని పెట్టుకోవాలండి. ఇలాగా శారీని పెట్టేసిన తర్వాత కూడా మళ్ళా మనము ఈ క్లాత్ను లోపలికి మడుచుకుంటూ కుట్టే అవసరం లేదండి. పైననే మనము ఈ కాటన్ థ్రెడ్ అనేది తీసుకునేసి యాంకర్ థ్రెడ్ తీసుకునేసి నీడిల్తో పై భాగంలోనే మనం కుట్టుకోవాలండి. దూరం దూరంగా కుట్టుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా శారీని ఈ విధంగా పెట్టుకునేసి సర్కిల్ షేప్ మొత్తం కూడా మనము ఫిల్ చేసేయాలండి, కుట్టేసేయాలి. ఇలా కుట్టిన తర్వాత ఈ సర్కిల్ షేప్ అనేది అంటే 2 శారీస్ కానీ 3 శారీస్ కానీ ఉంటే సర్కిల్ షేప్ అనేది మరీ పెద్దదిగా కట్ చేసుకోవాలండి. అది కూడా నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో నేను చూపించాను కనుక మీరు ఈజీగా కట్ చేసుకోవచ్చండి. మన Amma Tassels ఛానల్కు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా సెర్చ్ చేయండి. ఇలాగ సర్కిల్ షేప్లో మనం కుట్టేసిన తర్వాత పక్కన పెట్టేసుకునేసి మరొక కాటన్ క్లాత్ అనేది తీసుకున్నానండి. నేను వీడియోలో చూపించిన విధంగా వన్ లేయర్గా నీట్గా నేల మీద పరుచుకునేసి నేను 2 ఇంచీలు లెంత్ అనేది పెట్టుకొని కట్ చేస్తున్నానండి. మనకు 1 ఇంచు కానీ హాఫ్ ఇంచ్ కానీ మనం లెంత్ పెట్టుకొని కట్ చేసుకోవాలి. నేను అలా కాకుండా 2 ఇంచీలు లెంత్ పెట్టుకునేసి కట్ చేసుకునేసి ఈ క్లాత్ను మనము మధ్యకు మర్చుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా మధ్యకు మర్చుకునేసి తర్వాత మనము కత్తెరతో కట్ చేసుకోవాలండి. అప్పుడు మనకు 1 ఇంచ్ అనేది మనకు లెంత్ అనేది వస్తుందండి. 1 ఇంచ్ అనేది మనము కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకోవచ్చు అనేసి నేను చూపిస్తున్నాను. మనము ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అనేది చాలా వరకు ఈజీ మెథడ్లోనే నేను చూపించాను కదండి. ఇలాగ సర్కిల్ షేప్ కుట్టిన మనము ఈ డోర్ మ్యాట్ అనేది తీసుకునేసి 1 ఇంచ్ అనేది క్లాత్ అనేది కట్ చేసాం చూడండి. దాన్ని తీసుకునేసి మనము సూది దారంతో అయినా కుట్టుకోవచ్చు, లేదంటే ఫెవికల్తో మనము ఈ క్లాత్కు ఫెవికాల్ అనేది అప్లై చేస్తూ ఈ సర్కిల్ షేప్ చుట్టూ నేను వీడియోలో చూపించిన విధంగా స్టిక్ చేసుకోవాలండి. ఇలా స్టిక్ చేసుకున్న తర్వాత వెంటనే మనము దీన్ని వాడే అవసరం లేదండి. ఎందుకంటే ఒక 2 నిమిషాలు కానీ 3 నిమిషాలు కానీ బాగా ఆరాలండి. లేదంటే మనము యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి మనము రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా ఈ క్లాత్ పెట్టుకుంటూ కుట్టేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఫెవికాల్ అనేది అప్లై చేసుకుంటూ ఈ క్లాత్కు స్టిక్ చేసుకున్నానండి. ఇలాగా ఈజీగా మనము చేసుకోవచ్చు. మన ఛానల్లో ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా సెర్చ్ చేయండి. ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాసే కాకుండా మన ఛానల్లో fancy item tassels, trending tassels చాలా వరకు ఈజీ మెథడ్లో నేను చూపించానండి. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. రంగోలీ కూడా ఈజీ మెథడ్లో ఏ విధంగా ఫ్రీ హ్యాండ్ వేసుకోవచ్చో అది కూడా నేను చాలా వరకు వీడియోలు చేశాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ప్రతి ఇంట్లో ఓల్డ్ శారీస్ అనేది ఉంటాయి కదండి. ఆ ఓల్డ్ శారీస్ను ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. ఇది డిజైనర్ డోర్ మ్యాట్ అనేది నేను చేస్తున్నాను కనుక ఈజీగా ఈ విధంగా ఫెవికాల్తో స్టిక్ చేసుకునేసి ఒక 2 నిమిషాలు బాగా ఆరనివ్వాలండి. పక్కన పెట్టేసుకునేసి మరొక 1 ఇంచ్ లెంత్ ఉండే క్లాత్ని తీసుకునేసి మనం యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి ఆ క్లాత్కు మధ్యలో నేను వీడియోలో చూపించిన విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టుకుంటూ చివరి వరకు మనము ఈ విధంగా కుట్టుకునేసి థ్రెడ్ అనేది పైకి లాగి మొదట్లో కుట్టుకున్న మనము ఈ కాటన్ థ్రెడ్ని తీసుకునేసి చివరిలో ఉండే కాటన్ థ్రెడ్కు మనము దగ్గరికి లాగి ముడి వేసినామంటే ఫ్లవర్ లాగా వస్తుందండి. మనము ఇలాగా ఫ్లవర్ లాగా వచ్చిన దాన్ని ఈ సర్కిల్ షేప్లో కుట్టాము చూడండి, దానికి మధ్యలో మనం పెట్టినామంటే ఒక డిజైనర్ డోర్ మ్యాట్ అనేది ఈజీగా చేసుకునే విధంగా నేను ఈ విధంగా చేశానండి. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ముడి అనేది వేసేసినామంటే ఈ విధంగా ఫ్లవర్ లాగా వస్తుంది. నేను ఈ నీడిల్కు ఉండే థ్రెడ్ను కట్ చేయకుండా దాన్ని ఏ విధంగా మనం సర్కిల్ షేప్ మధ్యలో జాయిన్ చేసేది కూడా చూపిస్తున్నాను చూడండి. ఒక 2 టైమ్స్ మనము కుట్టేసి 2 టైమ్స్ ముడి అనేది వేసేసి కత్తెరతో నీట్గా థ్రెడ్ను కట్ చేసుకోవాలండి. అంతే అండి, చాలా ఈజీగా మనం శారీని కట్ చేసే అవసరం లేదు. తర్వాత రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా ఒక డిజైనర్ డోర్ మ్యాట్ను నేను చూపించాను. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ ప్రీవియస్ వీడియో అన్నీ చూడండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఇలాగ థ్రెడ్ అనేది కట్ చేసుకున్న తర్వాత ఫైనల్ లుక్ అనేది ఇలా ఉందండి.
మనకు ఈ ఫెవికాల్ అనేది కొద్దిగా ఆరనివ్వాలి. ఆరిన తర్వాత చాలా బాగుంటుందండి. ఎప్పుడు కానీ సర్కిల్ షేప్లో కట్ చేసుకున్న క్లాత్కు మనం చుట్టూ పెట్టే క్లాత్ అనేది ఆపోజిట్గా ఉంటే చాలా బాగుంటుందండి. ఈ డిజైనర్ డోర్ మ్యాట్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంటుంది. చాలా బాగుంది కదండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన Amma Tassels ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత బాగుందో ఈ డోర్ మ్యాట్ అనేది. మనము మరీ పెద్దదిగా కూడా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.